కోఆపరేటివ్ సొసైటీ జనరల్ మహాసభ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుల వారైన అనేక మార్పులు తీసుకొచ్చారు.
అదే సభకి సార్.
ఆ మార్పుల్లో కొన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, కొన్ని సమర్థిస్తున్నాం. సుమారు ఇప్పుడు లోను 4 లక్షల లోను 6 లక్షలు చేస్తున్నారు. అది 100 వాయిదాల్లో వాళ్ళు చేశారు, కానీ మీ 150 వాయిదాల్లో కట్ చేయమని మేము అడుగుతున్నాం. అలాగే షార్ట్ టర్మ్ లోన్ 50,000 లోన్ రూపాయలు ఇస్తున్నారు, అది కూడా 6 లక్షల్లో కలిపి ఒకే ఇంట్రెస్ట్కి తీసుకురామని మేము అడుగుతున్నాం. అట్లాగే 20,000 రూపాయలు పండుగ అడ్వాన్స్గా ఇస్తున్నారు, అది వడ్డీ లేకుండా ఇమ్మని మేము అడుగుతున్నాం. అట్లాగే చనిపోయిన కార్మికుకి 2,500 రూపాయలు వాళ్ళు ఇస్తామని చెప్తున్నారు, మేము 10,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నేను మాట్లాడుతూ మాట్లాడతాను కదా,
అలాగే అక్కడ 4 కార్మికులు టెంపరీ కార్మికులు పర్మనెంట్ చేస్తాం అంటున్నారు, మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
నీ దగ్గర నుంచి.
దీనివల్ల సొసైటీకి 16 లక్షల రూపాయలు లాస్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి మేము కార్మికులు సొమ్ము కార్మిక ఒక లాభంలో వాళ్ళకి జీతాలు ఇస్తాం కాబట్టి దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజులు అనేకమైన సొసైటీ ముందుకెళ్ళాలంటే ఇలాంటి సంస్కరణలు చేసే ముందు బాగా ఆలోచించి చేయాలి. అయినా సరే వడ్డా దప్పారు ఒక అధ్యక్షులుగా ఉండి 15 రోజులు నోటీస్ ఇచ్చి మహాసభ జరపాలి, కానీ వారం రోజులు నోటీస్ ఇచ్చి మహాసభ జరుపుతున్నారు. ఇది చట్ట విరుద్ధం. ఇది కూడా మేము డిఆర్ రీజనల్ మేనేజర్ సహకార సంఘ అధ్యక్షుడు కూడా మేము తెలియజేస్తాం. దీని మీద వారు చర్య తీసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో సొసైటీ బాగుపడాలంటే కొన్ని సంస్కరణలు తగ్గించి చేస్తేనే అది బాగుంటుంది. మా ఉద్దేశంతో ప్రజలు కార్మికులు తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేస్తాం.